Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం చేశాను కదా, అదైతే వేరే టైప్లో చేశానండి. ఈరోజైతే ఇంకో వేరే టైప్లో అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీరు అందరూ లంచ్ చేశారా లేదో కామెంట్ అయితే చేయండి. ఈ రోజు నుంచి అయితే ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిందండి. ప్రాబ్లం ఏంటక్క అనుకుంటున్నారా? ఇంకా ఈ రోజు నుంచి అయితే పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇచ్చారండి. ఫెస్టివల్ హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా పిల్లలైతే ఇంట్లోనే ఉంటారు. పిల్లల్ని ఇంకా ఇంట్లో మెయింటైన్ చేయాలంటే మామూలు కష్టం కాదు. వాళ్ళు మామూలుగా అయితే అల్లరి చేయరు. వాళ్ళు మెయింటైన్ చేయాలంటే ఇంకా తాతలు దిగి రావాలి, అలా ఉంటుంది వాళ్ళతో. ఇంకా నార్మల్ డేస్లోనే వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాతే 2-3 గంటలు వాళ్ళు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం ఉంటుంది. ఇక డే మొత్తం వాళ్ళు మెయింటైన్ చేయాలి, కానీ అంతే సంగతి. ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నా కష్టాలు మామూలుగా లేవండి. ఒక పక్క టీవీ పెట్టేసి ఫుల్ సౌండ్ అయితే పెట్టేశారు. టీవీ కట్టేయమంటే కట్టేయరు. ఇంకా అమ్మ బతిమలాడుకోవాల్సి వచ్చింది వాళ్ళనైతే ఈరోజు. ఈరోజైతే మా ఇంట్లో ఉన్నది మా పిల్లలిద్దరే. ఇంకా రేపటి నుంచి అయితే మా అక్క వాళ్ళ పిల్లలు కూడా ఇంకా మా ఏలూరు అయితే వస్తారు. ఇంకా వాళ్ళతోనే మాకు సరిపోతుంది. మీ పిల్లలందరికీ సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారా? మీరందరూ ఈ ఫెస్టివల్కి అయితే ఏ ఊరు వెళ్తున్నారో కామెంట్ అయితే చేయండి. నేనైతే అసలు యాక్చువల్గా అయితే ప్రతి ఇయర్ కూడా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తామండి. ఈ ఇయర్ అయితే నాన్నకి బాగాలేదనేసి ఇంకా మా ఏలూరులోనే ఉన్నారు ప్రజెంట్ అయితే వాళ్ళు. ఇంకా అందరం ఫెస్టివల్ అయితే ఏలూరులోనే సెలబ్రేట్ అయితే చేసుకుంటాము. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ మధ్యకాలంలో నాకు వీడియో తీయడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుందండి. ఏదో వీడియో తీసి ఎడిటింగ్ చేస్తున్నాను కానీ ఇంకా రేపు నుంచి అయితే ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఫెస్టివల్ కదా, పిల్లలు ఉంటారు. ఇంకా వాళ్ళకి ఏదన్నా పిండి వంటలు అయితే చేయాలండి. ఇంకా ఇంట్లో అయితే పిండి వంటలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా పండగంటేనే ఇంకా పనులు ఉంటాయి కదా, ఇంకా మామూలుగా ఉండదు. యాక్చువల్గా అయితే నేను అనుకున్నాను ఈ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అమ్మ వాళ్ళ విలేజ్ వైబ్స్ అయితే చూపించవచ్చు. ఫెస్టివల్ టైంలో చాలా బాగుంటుందండి విలేజ్లో. ఇంకా ఆ వైబ్స్ అయితే బాగుంటాయి కదా, విలేజ్ అయితే చూపించవచ్చు అనేసి అనుకున్నాను. తీరా ఇంకా నాన్నకైతే బాగాలేదు. నాన్నకి బాగాలేదని కళ్ళకైతే ఆపరేషన్ చేయించాము. ఇంకా నాన్నకి ఆపరేషన్ చేయించేసరికి అయితే ఇంకా ఏలూరులోనే ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది అందరికీ. అయినా ఏం పర్వాలేదండి, ఎందుకంటే మేము అందరం కలిసామంటే ఎక్కడుంటే అక్కడే పండగ అనమాట. ఇంకా రేపు అందరూ మా అక్క వాళ్ళు కూడా వస్తున్నారు. ఫుల్గా అయితే మా ఇంట్లో సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. కాకపోతే ఎక్కువ వర్క్ ఉంటుంది, నాకు వీడియోస్ చేసుకునేంత టైం ఉండదు. లాస్ట్ టైం అయితే చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టకుండా నేనైతే టమాటా వేసి అయితే కర్రీ అయితే చేశాను కదా. ఈసారి అయితే చిక్కుడుకాయలు ఉడకబెట్టి అయితే కర్రీ అయితే చేశానండి. ఎక్సలెంట్గా వచ్చింది. ఎలా చేశాననేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకున్నాను. దినుసులు అయితే మంచిగా వేపుకోవాలి.
తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. వేసుకుని అందులోకి అయితే దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను. వెల్లుల్లి వేస్తే చిక్కుడుకాయ కర్రీ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అవైతే మంచిగా మగ్గాలి. అందులోకి అయితే చిటికెడైతే ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ వేసుకున్న తర్వాత పావు స్పూన్ అయితే పసుపు అయితే వేస్తాను. పసుపు వేసుకొని అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేను సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకి నేను ముందుగానే చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు వేసుకుని ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసిన తర్వాత అందులోకి అయితే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకొని టమాటా కూడా మగ్గే వరకు అయితే 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. టమాటా మగ్గితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. యాక్చువల్గా నేనైతే ఈరోజు చిక్కుడుకాయ కర్రీలో వెల్లుల్లి కారం వేసి అయితే చేద్దాం అనుకున్నానండి. వెల్లుల్లి కారం వేస్తే పిల్లలు అయితే తినట్లేదు. ఇంకా వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు తినకుండా ఉంటే ఇంకా మనకి చాలా బాధగా ఉంటుంది కదా. ఇంకా అందుకని ఇంకా మామూలుగా టమాటా వేసి అయితే చేశాను. ఇలా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులోకైతే నేను కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకుని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకైతే కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. సంక్రాంతి పండగకి పనులన్నీ స్టార్ట్ అయినాయా? పిండి వంటలు స్టార్ట్ చేశారా? ఇంకా యాక్చువల్గా అయితే అమ్మ వాళ్ళ ఇళ్ళకైతే వెళ్తారు కదా, పుట్టింటికి అయితే వెళ్తారు. ఇంకా పుట్టింటికి వెళ్ళామంటే ఇంకా ఆడపిల్లలకి ఇంకా ఇంకా ఎంజాయ్మెంటే వేరుగా ఉంటుంది. ఇంకా పిండి వంటలు చేస్తారు, కొత్త అల్లుళ్ళు వస్తారు. చాలా పెద్ద పండుగ కాబట్టి విలేజ్లో అయితే చాలా బాగా చేస్తారండి ఈ సంక్రాంతి పండుగ. మా విలేజ్లో కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా ముగ్గులు ఉంటాయండి, అసలు రథాలు వేస్తారు. చాలా అంటే చాలా బాగా వేస్తారు. వాటర్ యాడ్ చేసిన తర్వాత 2 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. యమ్మీ యమ్మీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో తిన్నామంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. మీకు వెల్లుల్లి కారం ఇష్టం ఉంటే వెల్లుల్లి కారం వేసుకుని అయితే చేసుకోండి. టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వెల్లుల్లి కారం వేస్తే మా ఇంట్లో తినరనేసి నేనైతే వేయలేదు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.